హాయ్ అండి, ఎప్పుడు ఒకేలా కాకుండా రవ్వ లడ్డు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. బెల్లంతో సూపర్ టేస్టీగా, జ్యూసీగా, చాలా సాఫ్ట్గా, చాలా బాగుంటుంది. ఎలాంటి షుగరు వాడకుండా, పాలు వాడకుండా అయితే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. వెన్నలా కరిగిపోతుంది అనమాట రవ్వ లడ్డు. ఎంత సాఫ్ట్గా జ్యూసీగా ఉందో ఒకసారి చూడండి. చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది అనమాట. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అర్థమవుతుంది. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఒక కప్పు పచ్చి కొబ్బరిని మీరు మిక్సీ అయినా పట్టుకొని ఈ విధంగా పొడి పొడిగా చేసుకోండి. లేదు అనుకుంటే సన్నగా అయినా తురుమైనా తీసుకోవచ్చు. ఒక కప్పు పచ్చి కొబ్బరిని అయితే తీసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని అందులో మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఒకసారి బాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మాడకుండా స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ లైట్గా ఫ్రై చేసుకోవాలి. నిదానంగానే ఫ్రై అయితే డ్రై ఫ్రూట్స్ మనకి మంచి టేస్ట్ వస్తుంది. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసి పక్కకు తీసేసుకోవాలి. అదే ప్యాన్లోకి మనం ఒక కప్పు కొబ్బరిని మనం మిక్సీ పట్టుకున్నాం కదా, నేనైతే మిక్సీ పట్టుకున్నాను. మీరు మీరు మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదంటే సన్నగా అయినా తురుమైనా తీసుకోవచ్చు, అది వాళ్ళ వాళ్ళ ఇష్టము. నేనైతే ఇక్కడ మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. ఒక కప్పు పచ్చి కొబ్బరిని, ఒక కప్పు పచ్చి కొబ్బరికి ఒక కప్పు రవ్వ అయితే తీసుకోవాలి. ఈ రెండింటిని కూడా ఒకేసారి వేసేసుకొని నెయ్యిలోనే మంచిగా స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. మనకి రవ్వ లడ్డు టేస్ట్ మొత్తం కూడా ఈ వే వేయించుకోవడంలోనే ఉంటుందన్నమాట. మరి హైలో పెట్టేసి ఒకేసారి త్వర త్వరగా వేయించుకుంటే టేస్ట్ అనేది రాదు, త్వరగా మాడిపోతుంది, రవ్వ అనేది పచ్చి పచ్చిగా ఉంటుంది, టేస్ట్ అనేది అసలు రాదనమాట. స్టవ్ని మీడియంలో సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ రవ్వ మంచిగా నిదానంగా ఫ్రై అయితేనే మంచి గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకున్న రవ్వ టేస్ట్ అనేది ఉంటుంది. స్టవ్ని హైలో పెట్టి వేయించుకున్నామంటే కిందంతా మాడిపోతుంది, పైన అయితే రవ్వ అయితే వేగదు. సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ సిమ్లోనే మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కంటిన్యూస్గా అయితే కలుపుతూనే ఉండాలి. రవ్వని ఎక్కడ కూడా అసలు వదలకూడదు, గెంటిని కలుపుతూనే ఉండాలి ప్యాన్లోనే. ఒక నిమిషం వదిలేసామంటే కూడా అసలుకి రవ్వ మనకి మంచి కలర్ అనేది రాదు, టేస్ట్ కూడా అసలు బాగుండదు అనమాట. కంటిన్యూస్గా కలుపుకుంటూ ఈ విధంగా పొడి పొడిగా రవ్వని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకొని కొంచెం చల్లారనివ్వాలి. తర్వాత మనం ఇక్కడ బెల్లంతో చేసుకుంటున్నాం కాబట్టి బెల్లం అయితే కరిగించుకొని తీసుకుంటున్నాను, డైరెక్ట్గా యాడ్ చేయకుండా. ఒక కప్పు బెల్లానికి ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని, మనకి పాకం ఏమీ అవసరం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ మనకి బెల్లం కరిగి ఒక పొంగు వస్తే సరిపోతుంది. మనం మీకు బెల్లం క్వాలిటీ బాగుంది అనుకుంటే డైరెక్ట్గా కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఒకసారి ఈ ప్రాసెస్లోనే కంపల్సరీ చేసుకుని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కంపల్సరీ డస్ట్ అనేది ఉంటుంది కదా బెల్లంలో, అందుకని చెప్పి ఇలా ఒకసారి మనం బెల్లాన్ని కరిగించుకొని ఒక రెండు పొంగులు వచ్చిన తర్వాత కరిగించుకొని ఇప్పుడైతే రవ్వని యాడ్ చేసుకోవాలి. బెల్లం బెల్లం వాటర్ని ఎప్పుడు మనం షుగర్తో చేసుకుంటూ ఉంటాం కదా చాలామంది, షుగర్తో కాకుండా ఒకసారి బెల్లంతో ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. సూపర్గా ఉంటాయి రవ్వ లడ్డు అయితే జ్యూసీ జ్యూసీగా. మనకు ఒకసారి బెల్లం బాగా కరిగిన తర్వాత మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా కొబ్బరి అలాగే రవ్వని, అందులో స్టవ్ పైన పెట్టేసుకొని ప్యాన్ స్టవ్ పైన పెట్టేసుకొని అందులో ఒకసారి బాగా వడగట్టేసుకొని తీసేసుకోవడమే బెల్లం వాటర్ని. ఇలా ఒక రెండు నిమిషాలు మనం కంటిన్యూస్గా కలుపుతూ ఉన్నామంటే ఇంకొంచెం దగ్గర అవుతుంది. రవ్వ బెల్లం వాటర్లో కొంచెం బాగా ఉడికి స్వీట్ అనేది బాగా మంచిగా పడుతుంది. ఈ స్టేజ్లో మీకు మీకు కావాలి అనుకుంటే యాలాచి పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుని, నేనైతే ఇక్కడ యాలాచి పొడి వేయలేదు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్
నెయ్యి వేసుకున్నామంటే మంచి టేస్ట్ వస్తుంది.
ఈ స్టేజ్లో మనకి ఫైనల్గా రవ్వ నెయ్యి అనేది యాడ్ చేసుకుంటే రవ్వ లడ్డు సూపర్గా ఉంటుంది టేస్ట్. ఈ విధంగా ఒకసారి చూడండి ఉడుకుతూ ఉంది కదా, ఒక రెండు నిమిషాలకే మనకి గట్టి పడిపోతుంది, కొంచెం దగ్గర వచ్చేస్తుంది. మరి దగ్గర వచ్చేంతవరకు పొడి పొడిగా ఉన్నామనుకో, చల్లారిన తర్వాత పొడి పొడిగా అయిపోతుంది మనకి రవ్వ లడ్డు. ఈ విధంగా మనకి దగ్గర వచ్చేస్తే సరిపోతుంది. మనం స్టవ్ కట్టేసి మూత పెట్టి ఒక చల్లారేంతవరకు ఉండిచ్చామంటే ఇంకొంచెం దగ్గర వచ్చేస్తుంది, జ్యూసీ జ్యూసీగా వస్తుంది. మరి దగ్గర వచ్చేంతవరకు ఉండించుకున్నామంటే మనకి చల్లారేలోపు పొడి పొడిగా అయిపోతుంది. బెల్లం పాకం మనకి ముదురు పాకంలాగా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి ఈ స్టేజ్లోనే మనకి స్టవ్ ఆపేసుకొని చల్లారిన తర్వాత డ్రై ఫ్రూట్స్ మనం వేయించి పెట్టుకున్నాం కదా, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకొని యాడ్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ని ఒకసారి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని చేతికి కొంచెం ఆయిల్ అయినా నెయ్యి అయినా అప్లై చేసుకొని ఇంకా రవ్వ రవ్వ లడ్డూని చుట్టేసుకోవడమే. ఒకసారి ఈ ప్రాసెస్లో చేయండి, బెల్లం వేసి చాలా జ్యూసీగా చాలా బాగుంటుంది. రవ్వ లడ్డు ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకి గట్టిగా అయితే అసలు ఉండదు, చాలా సాఫ్ట్గానే ఉంటుంది. మీకు చూస్తున్నారు కదా, ఒకసారి ఈ ప్రాసెస్లో చేసామంటే రవ్వ లడ్డు చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇంకొంచెం బాగా చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది. మీకు నచ్చిన సైజులో లడ్డూని ప్రిపేర్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఎలాచీ పొడిని యాడ్ చేయలేదు, మీకు ఎలాచీ ఫ్లేవర్ నచ్చితే మాత్రం కంపల్సరీ యాడ్ చేసుకొని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం డ్రై ఫ్రూట్స్ వేసే ముందు అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూను ఎలాచీ పొడి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఎప్పుడు ఒకేలా షుగర్తో కాకుండా బెల్లంతో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. జ్యూసీ జ్యూసీగా చాలా సూపర్గా ఉంటుంది రవ్వ లడ్డు అయితే. ఇష్టం లేని వాళ్ళు కూడా ఒకసారి ఇష్టంగా తింటారు. ఒకసారి అయితే ప్రిపేర్ చేయండి. ఈ ప్రాసెస్లో చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ సెవెన్ లడ్డూస్ అయితే వచ్చాయి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పచ్చి కొబ్బరికి సెవెన్ లడ్డూస్ అయితే వచ్చాయి. దాన్ని బట్టి మీరు క్వాంటిటీని ఇంక్రీజ్ చేసుకొని చేసుకోవచ్చు. బెల్లం కూడా మనకి రెండు కప్పుల, ఒక కప్పు రవ్వ ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ కూడా మీకు ఎక్కువ తక్కువ అస్సలు అవ్వదు. ఈ ప్రాసెస్లో అయితే కంపల్సరీ ట్రై చేయండి. టేస్ట్ ఎలా కుదిరిందో మర్చిపోకుండా ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి.
ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. Thank you for watching.